ముప్పై మూడవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ముప్పై మూడవ అధ్యాయంలో మనకి జ్ఞానవాపి అంటే కాశీలో ఉన్నటువంటి విశ్వనాథుని మందిరమున దక్షిణమున ఉన్నటువంటి ఒక బావి, అది జ్ఞానవాపి అనే బావి మహిమను చెప్పుకుంటున్నాం. అంటే ఆ జ్ఞానవాపి అసలు ఎలా వచ్చింది అనేటువంటి దాని వృత్తాంతం మనం చెప్పుకుంటున్నాం. అంటే పూర్వము ఒకానొక సందర్భములో కృతయుగంలో అంటే అన్ని యుగముల కన్నా ముందు ఒక గొప్ప అనావృష్టి వచ్చింది. అంటే నీటి చుక్క కూడా లేదనమాట. అలాంటి నీటి చుక్క కూడా లేని సందర్భంలో స్నానపాదులకు, తాగడానికి, జపదపాదులకు, దైవార్చనకు ఎక్కడా నీళ్లు కూడా దొరకనటువంటి ఒక విపత్తు ఏర్పడింది. అలాంటప్పుడు ఆ విపత్తును తొలగించడం కోసం మనకి అష్టదిక్పాలకులలో అయినటువంటి ఒక దిక్పాలకుడు ఈశాన్యేశ్వరుడు ఆయన లోకాలు తిరగడం మొదలు పెట్టాడు. అంటే ఈశ మనకి అష్టదిక్పాలకులలో ఈశాన్యేశ్వరుడు అంటే ఆయన చల్లదనానికి ప్రతీక అన్నమాట. ఆయన చల్లదనానికి ప్రతీక, శాంతికి ప్రతీక, ప్రశాంతతకు ప్రతీక. అటువంటి ఆయన కొంచెం అలా తిరుగుతూ ఉంటే అన్ని లోకాలు తిరుగుతూ ఉన్నాడు. అంటే ఆయన తిరుగుతుంటే కొంత శాంతి కలుగుతూ ఉందన్నమాట. మనం కూడా బాగా ఎండల్లో ఉన్నప్పుడు ఎక్కడో చల్లటి గాలి ఒక్కరు తగిలింది అనుకోండి, అబ్బా పర్లేదు భలే ఉంది అనిపిస్తుంది. అట్లా ఆయన తిరుగుతుంటే అందరికీ ప్రాణం లేచి వచ్చినట్టుగా ఉంది. అలా ఈశాన్యేశ్వరుడు తిరుగుతూ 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 ఒక కాశీకి రావడం జరిగింది. అలా కాశీకి వచ్చినటువంటి ఆ యొక్క ఈశాన్యేశ్వరుడికి ఒక మహా జ్యోతిర్లింగము కనబడింది. అంటే జ్యోతి స్వరూపంగా ఉంది. అంటే ఒక మంటలా వెలిగిపోతూ ఒక శివలింగము కనబడింది, ఒక జ్యోతిర్లింగము. ఆ జ్యోతిర్లింగమునకు ఆయన అనుకున్నాడు, అయ్యో ఈ జ్యోతిర్లింగము బగబగా మండిపోతుంది, ఈ జ్యోతిర్లింగానికి నేను అభిషేకం చేసినట్లయితే చాలా మంచిది అనుకున్నాడు. అలా అనుకున్నటువంటి ఒక్కరు మాట్లాడకండి అమ్మా మీరు. దానికి అభిషేకం చేయాలనుకున్నాడు. అలా జ్యోతిర్లింగానికి అభిషేకం చేయాలనుకున్నటువంటి ఆ ఈశాన్యేశ్వరుడు తనకున్నటువంటి ఒక త్రిశూలంతో ఆ మనకి కాశీలో ఉన్నటువంటి విశ్వనాథుని మందిరము పక్కన ఒక కుండమును తవ్వాడు. అంటే ఆయనకున్న త్రిశూలముతో ఒక కుండాన్ని తవ్వేటప్పటికి అందులో నుంచి నీరు భూమికి పది అడుగుల ఎత్తు ప్రవహించిందట. అంటే అప్పటిదాకా భూమి చాలా అనావృష్టితో నీటి చుక్క లేకుండా ఎండిపోతున్నటువంటి భూమి ఎప్పుడైతే ఈయన అలా ఈశాన్యేశ్వరుడు చేశాడో ఒక పది అడుగులు అది వచ్చింది. ఆ ఆ యొక్క బావిని, ఆ బావిలో ఉన్నటువంటి నీటిని ఈ యొక్క ఈశాన్యేశ్వరుడు వేయి కుండలలో తీసుకుని మహాదేవుడికి అభిషేకం చేశాడు. ఎప్పుడైతే ఈ వేయి కుండలతో ఆ మహా జ్యోతిర్లింగముగా ఉన్నటువంటి ఈశ్వరుడికి అభిషేకం చేశాడో అప్పుడు ఆ ఈశ్వరుడు కొంచెం చల్లబడ్డాడు. చల్లబడి ఈ ఈశాన్యేశ్వరుడికి ఏమి వరం కావాలో కోరుకో అన్నాడు. ఎప్పుడైతే ఈ ఈశాన్యేశ్వరుడు అలా వరం కోరుకోమని ఈశ్వరుడు అంటే, నాకేమి వరం కావాలి మహాదేవ, నీ యొక్క అనుగ్రహం ఉంటే చాలు. అయినప్పటికీ అడిగావు కాబట్టి చెప్తున్నాను, ఇప్పుడు నేను దొవ్వినటువంటి ఈ యొక్క కూపం ఏదైతే ఉందో నీ నామముతో ముల్లోకాలకు ప్రసిద్ధి కావాలి. అంటే నీ యొక్క నామముతో ఈ యొక్క బావి మూడు లోకాలు, మూడు లోకాలంటే మనం చెప్పుకున్నాం ముప్పై ఆరు లోకాలు అవుతాయి. అంటే భూమి నుండి కింద ఒక ఆరు లోకాలు, భూమి పైన ఉన్న లోకాలు, తర్వాత మనకి స్వర్గలోకం, తర్వాత మళ్ళా కొన్ని లోకాలు భూవర్లోక, సువర్లోక ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అక్కడ మళ్ళా బ్రహ్మలోకం, వైకుంఠ లోకం, అక్కడ వరకు వైకుంఠ లోకం వరకు ఉన్న లోకాలన్నింటిలో ఈ యొక్క కూపము గొప్ప ప్రాధాన్యత కలగాలి అని వరం కోరాడు. ఈశ్వరుడు అన్నాడు, తథాస్తు, నా యొక్క అభిషేకం నుంచి దానికి జ్వలం వెళ్ళింది కాబట్టి దీనికి నేను జ్ఞానవాపి, అంటే నేనే జ్ఞానం. ఈశ్వరుడు ఏమంటున్నాడు, ఈ శివ అంటే జ్ఞానం, శివుడికి అభిషేకం చేసింది కాబట్టి అందులో నా యొక్క జ్ఞానము ద్రవ రూపంలో ఉంటుంది కాబట్టి జ్ఞానవాపి అని నామకరణం చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ జ్ఞానవాపి బావి మన కాశీలో ఏర్పడినది. అయితే ఎప్పుడైతే ఈ జ్ఞానవాపి బావి ఏర్పడిందో తర్వాత యుగంలో అక్కడ రామస్వామి అనేటువంటి ఒక గొప్ప కళ, ఒక బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు. ఈ బ్రాహ్మణోత్తముడికి ఒక కుమార్తె ఉండేది, ఆవిడ పేరు సుశీల. ఆ సుశీల ఏం చేసేదంటే ప్రతిరోజు ఆ జ్ఞానవాపి బావి దగ్గర స్నానం చేసి ఆ యొక్క జలముతో ఈశ్వరుడికి అభిషేకం చేస్తూ ఉండేది. అంటే ఈ జ్ఞానవాపిలో నీళ్లు జలముల యొక్క ప్రాముఖ్యత ఏమిటో మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. అలా చేస్తూ ఉండగా ఆవిడ ఆవిడ చాలా రూప లావణ్య సౌందర్యముగా ఉంది. ఆవిడని పెళ్లి చేసుకోవాలని ఎంతో మంది రాజులు యువకులు ప్రయత్నించారు. ఆమె ఎవరికి నిరాకరించి ఈశ్వర సేవ యందు నిమగ్నమై ఉంది. అలాంటప్పుడు ఒక ఈయన ఒక ఒక విద్యాధరుడు ఒక విద్యాధరుడు ఏం చేశాడంటే ఈమె నిద్రపోతున్న సమయమందు ఆమెని అపహరించి తీసుకొని పోయాడు. ఎప్పుడైతే ఆవిడని అపహరించి తీసుకుని పోయాడో మరొక రాక్షసుడు విద్యున్మాలి అనే ఒక రాక్షసుడు ఆ అక్కడ ఈమె ఎప్పుడైతే బయటకు వచ్చింది కదా, ఈమె నాకు కూడా కావాలి అని వారిద్దరూ ఒకరినొకరు యుద్ధం చేసుకుని ఒకరినొకరు చనిపోయే పరిస్థితిలో ఏర్పడ్డారు.